ఈ గత ఇరవై రోజుల నుండి ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకు కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఏర్పాటు. అంటే అతని యొక్క ఆలోచన ఏముందంటే ఈ రాష్ట్రం సర్వనాశనం కావాలా, రాష్ట్రం పురోగతి అతనికి ఇష్టం లేదు. జరిగిన వాస్తవాన్ని దాచిపెట్టి గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి కావాలంటే అది జరిగింది, ఏది కోరితే అది జరిగింది. చివరికి చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టును కూడా పురమాయించి ఉద్దేశపూర్వకంగా అరెస్టుతో సహా ఇప్పుడు అతను అరిచి గీపెట్టినా ఎక్కడ చెల్లడు. ఆ రోజు ప్రతి ఒక్కటి చెల్లింది, ఈరోజు ఏది చెల్లడంలే. చివరికి చెల్లెళ్ళ యొక్క తోడ్పాటు కూడా అక్కడ కూడా చెల్లకుండా పోయినాడు. అతనికి ఏమీ తెలియదు, బడ్జెట్ అంటే తెలియదు. అతనిది డబ్బులు సంపాదించే రోగం, పదవి కావాల. ధర్మ సంస్కృతిని వదిలేసినాడు, ధర్మ విస్మృతి విస్మృతికి అలవాటు పడినాడు. ధర్మ సంస్కృతికి మించిన సౌభాగ్యం లేదు. ఇది మా కూటమి ప్రభుత్వం. అతనిది ధర్మ విస్మృతి, అంతకంటే దరిద్రం లేదు. అతని యొక్క ఆలోచన అది. కనికరము లేని కనకరాజు, నేను గతంలో చెప్పిన, అతనికి కనకము కావాలా రాజరికం కావాలా, ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. చెస్ గేమ్లో ఉంది, చెక్ అంటే రాజుకు చివరాట. మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండు. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. నే అతను ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ ఛా అనేటట్టుగా చేస్తాం, అతన్ని బతుకు ఘోరం చేస్తాం. కేసుల్లో ఇరుక్కోపోతున్నాడు. రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవైలో అనంతపూర్ మీటింగులో అయ్యా ఆయన యొక్క ఆలోచన ఎట్టున్నది ఆ రోజుల్లోనే, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని, అదే భారతీయ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయే దానికోసం భారతంలో ఉంది. కృష్ణుడు అంటాడు, ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని అర్జున్ని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ముందుగా వచ్చినావు, కానీ నేను మునుముందుగా అర్జున్ చూసినాను అని.
అర్జునుడిని ముందుగా చూస్తాడు కృష్ణుడు నిద్రలేచి, కాకపోతే ముందు దుర్యోధనుడు వచ్చిండొచ్చు. కానీ ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో గూగుల్ పైన భూముల కేటాయింపు చేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినది చెప్పాడు, తను పొడిచినట్టు చెప్తాడు. చెప్తున్నాడు ఎవరికన్నా కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగినాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా ఇవ్వాల్సిన పనిలే, మా నాన్న పది నుంచి పదకొండు గంటలప్పుడు రాత్రిపూట ఆన్లైన్లోకి వస్తాడంట. అది ఎట్లుందంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఆమ్రీష్ పురి అని ఒక విలన్ అందరినీ కింద కూర్చోబెట్టుకుంటాడు, అందరూ భజన పరులను. నేను ఇప్పుడే మీకోసం దేవునితో మాట్లాడేసి ఇచ్చానని అట్టాటి డైలాగుల మాస్టర్ ఈ యొక్క జగన్ రెడ్డి. ఈ పప్పులేం ఉడకవు. యోగి వేమన ఒక పద్యం చెప్పినాడు, తప్పులు తండోపతండంబు నురివిలోన నుండు తప్పు. అంటే పల్లెల్లో తప్పులు ఉంటాయి, కానీ తప్పులు ఎరుగువారు తమ తప్పులు ఎరగరు. ఇన్ని తప్పులు చేసి ఇష్టం వచ్చేట్టు డ్రామాలాడి జగను తాడేపల్లిలో పెడితే పోతా, తాడేపల్లికైనా తన ఇంట్లో తాడేపల్లి డిబేట్ అంటే జగన్ ఇంటికే పోతా. అసలు ఈ పదహారు లక్షల కోట్ల సంవత్సరాల కిందట ఈ ప్రపంచం పుట్టింది. అది కూడా ఈయన ఈయన దానికి కూడా సంధానకర్త చెప్తుంటాడు అట్లా. ఇది చెప్తే కదా అమరీష్ పూరి స్టోరీ. గూగుల్ రెండు వేల ఇరవై ఒకటి ఆయన చెప్తే రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేసిన చెప్పడు. ముందుగా కంటే మునుముందుగా కృష్ణరాయబారంలో ఉంది, ముందుగా నువ్వు వచ్చింది, మును ముందుగా నేను అర్జునుని చూసి తిన్ని. మును ముందు చెప్పడు, ముందు చెప్తాడు. ఈ కాబట్టి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా నేను ఎప్పుడైనా సరే నేనే నిర్ణయిస్తా. రేపు వెన్స్డే కానీ థర్స్డే కానీ అమరావతి సాక్షిగా వస్తారేమో రమ్మనండి, లేదా మీరు నిర్ణయించండి పత్రికలు ఇద్దరి మధ్య. నాకైతే డేట్ అవసరం లేదు, మీరు నిర్ణయించండి, వాళ్ళతో డేట్ తీసుకోండి, రమ్మనండి. నేను నా పైన, మా కూటమి పైన, అభివృద్ధి పైన, సంక్షేమం పైన, మంచితనం పైన శ్రీశ్రీ గారి పాట ఉంది, ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందనందన. ఇది మా యొక్క అభిప్రాయం. నీవు అంతా అవ అశుభం. ధర్మ సంస్కృతి మాది, ధర్మ విస్మృతి నీది. నువ్వు ఎప్పుడు విధ్వంసం, ధర్మ విస్మృతి. దానికి మీ యొక్క సోషల్ మీడియా, మీ డొక్కు సాక్షి పేపరు, సాక్షి టీవీ భారీ రావచ్చు కదా, సాక్షి పేపర్ రానే రాదు.
ఒక స్టేట్మెంట్ ఉంది, సచ్చుగా బతికేదానికంటే చచ్చిపోయేది మేలని. ఇది రాలే, ఎందుకు రాలే ఇక్కడికి? అక్కడికి ఎందుకు రాలే అసెంబ్లీకి? మీకోసం కాదు రాజకీయాలు ఉండేది, ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల యొక్క వందే భారత్ వందే మాతరం. కావాల్సినంత నిధులు, కావాల్సినంత సంక్షేమం, కావాల్సిన అభివృద్ధి, ధర్మ సంస్కృతి మాది. విధ్వంసం, విస్మృతి, అపశకునం, నీచం మీది. మాము చేసే అభివృద్ధిని మీకు ఛాలెంజ్, మీరు ఆపగలరా? వెయ్యి రోజుల్లో మేము చేస్తామని చెప్పినాం. అది ఆపలేరు. మీరు జైలుకు పోకుండా మీరు ఆపుకోలేరు. అది ఆపలేరు, ఇది ఆపుకోలేరు.